హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు మరి ఒక మంచి ప్రాముఖ్యమైనటువంటి విషయం మీద సామాన్యుడు కూడా చర్చించుకొని మరి బాధపడుతున్నటువంటి విషయం. ఈ రోజున ప్రభుత్వ రంగాలు ప్రతి ఫీల్డ్ని, ప్రతి రంగాన్ని మరి ప్రైవేటీకరణ చేస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళు నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. రైల్వే ప్రైవేటీకరణ, ఆర్టీసీ ప్రైవేటీకరణ, విమానయానం ప్రైవేటీకరణ, ప్రస్తుతానికి ప్రై ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారనేటువంటిది ఇది చాలా అమానుషమైనటువంటి చర్య. ఇది ఒక సామాన్యమైన పౌరుడిగా రిజర్వేషన్లో ప్రభుత్వ పరంగా వచ్చేటువంటివి ఎస్సీలకిన్ని, బీసీలకిన్ని, ఎస్టీలకిన్ని, మైనార్టీలకిన్ని, ఓసీలకిన్ని అని అది ఒక క్రమం ప్రకారం జరుగుతూనే ఉండాలి నిరంతరంగా ప్రవాహంలాగా. కానీ ప్రైవేటీకరణ అనేది గనక చేస్తే అసెంబ్లీలో, పార్లమెంట్లో డబ్బు ఎవరికాడైతే ఉంటుందో, అధికారం ఎవరికాడైతే ఉంటుందో వాళ్ళ జాతులు తప్పితే మిగతా జాతులన్నీ నిర్వీర్యమై పోతాయి. కాబట్టి ఆర్థికంగా, సామాజికంగా అసమానతలు తలెత్తి ఈ సమాజం మరి సంక్షోభంలో కూరుకుపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి రంగం గవర్నమెంట్ పరిధిలోనే ఉండాలి, ఒక క్రమబద్ధీకరంగా కరణగా జరగాలి. కాబట్టి ప్రైవేటీకరణ అనేది ఎవడైతే దాన్ని స్థాపిస్తాడో, ఎవడైతే కొనసాగిస్తాడో వాడే పెద్ద తీవ్రవాది అని సామాన్యులందరూ మరి వాపోతున్నారు, మేధావులు వాపోతున్నారు. కాబట్టి ప్రైవేటీకరణ ఆ ప్రైవేటీకరణ అనేది మెడికల్ కాలేజీలు అనేవి ఒక క్రమబద్ధీకరణగా జరగాలి. కాబట్టి మరి వాటి ప్రైవేటీకరణ అందరూ వ్యతిరేకిస్తూ మరి దాని మీద స్పందించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.